జగన్ పైన ఉన్నటువంటి కేసులు కొట్టేశారు, ఇంకేముంది, అనవసరంగా దాని గురించి మాట్లాడుతున్నారు, ఆయన నిరపరాధం తేలిపోయిందంటూ సోషల్ మీడియాలో జగన్ అనుకూల వర్గం ఒకటి బాగా లెక్కలు పెడుతూ వస్తుంది. ఇది మొన్న ఆదిత్యనాథ్ దాస్ మీద కేసు కొట్టేసిన తర్వాత దీనికి యువతలోళ్ళు అవునా లేదు ఇది కాదు అంటూ మాట్లాడుకొస్తున్నారు. ఫ్యాక్ట్స్ ఏంటన్నది చాలామంది కూడా ఎత్తుక్కుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా జగన్ మీద పెట్టబడినటువంటి క్విడ్ ప్రోకో కేసులు ఏ ఒక్కటి కొట్టేయలేదు, అన్ని కేసులు స్టిల్ కోర్టులో ఉన్నాయి, ఇంకా విచారణ కూడా ప్రారంభం కాలేదు. అంటే జగన్ తరపున వాదనలు ఉండాలి, ఆ వాదనలకి సిబిఐ తరపున కౌంటర్ ఉంటుంది. ఈ రెండు అసలు ఇంతవరకు ప్రారంభం కాల. ప్రారంభం కావాల్సినటువంటి సందర్భంలో రాష్ట్రంలో హైకోర్టు విడిపోవడం, న్యాయ వ్యవస్థ విడిపోవడంతో దానికి సంబంధించినటువంటి సిబిఐ జడ్జి ఆంధ్రాకి వెళ్ళిపోవడంతో ప్రస్తుతం ఆ కోర్టుకు మరొక న్యాయమూర్తి మళ్ళీ ఆయన పాత కేసులన్నీ ఒకసారి గతంలో కొంతమంది ఐఏఎస్ల మీద కేసు కొట్టేశారు, కొంతమంది బడా పారిశ్రామికవేత్తలు కోర్టుకు రావాల్సిన అవసరం లేదంటూ వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. మిగతా వాళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరి కేసుకి సంబంధించి ఇప్పుడు అవి వరకే జరిగింది. కొంత ఈ కొట్టేయడానికి కారణాలు ఏంటి అంటే, నాడు కేసులు పెట్టించినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటే ఆ కేసులలో ప్రభుత్వం తప్పు చేసింది, ప్రభుత్వం తప్పు చేయడానికి కారణం ఐఏఎస్ అధికారులు తప్పుడు నివేదికలు ఇవ్వటం, ఆ నివేదికల ఆధారంగా ప్రభుత్వం ప్రయోజనం చేకూరిస్తే ఆ ప్రయోజనం ఆధారంగా లబ్ధి పొందినటువంటి పారిశ్రామికవేత్తలు జగన్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు అనేది కేసు. ఇక్కడ ఆ ఐఏఎస్ అధికారులు చేసింది తప్పు కాదు అంటూ ఆ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉండి రెండు ప్రభుత్వాలు ఈ ఐఏఎస్ అధికారులు తప్పేం లేదని మళ్ళీ ప్రభుత్వం తరపున వాళ్లే వాళ్ళ మీద చర్య తీసుకోవడాన్ని అంగీకరించలేదు. అప్పుడు అడిగింది సిబిఐ, వీళ్ళ మీద చర్య తీసుకుంటాం అవకాశం ఇవ్వండి అని చెప్పేసి. వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి వాళ్ళ మీద కేసు పెట్టడానికి చెల్లదు, వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళది బాధ్యత లేదు ఇందులో అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదే కాంగ్రెస్ అంటే ఓ పక్కన అవకతవక జరిగిందని అదే ప్రభుత్వం పెట్టింది, ఇంకో పక్కన అవకతవక జరగలేదని కూడా అదే ప్రభుత్వం చెప్పింది అనమాట. తద్వారా కేసులు పెట్టడము అంటే బెదిరించడం కోసం ప్రధానంగా దీన్ని వాడుకున్నారనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం అది. ఆ నేపథ్యంలో కేసులైతే ఇంతవరకు ఈ ముందేంటంటే వీటిని కొట్టేయమని వేసినటువంటి పిటిషన్ల మీద విచారణ మాత్రమే జరిగినాయి. ఇంకా ఫర్దర్ విచారణ జరగాల్సి ఉంది. జగన్ తరపున వాదనలు, సిబిఐ అభియోగాలకి కారణం, దాని ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళ వాంగ్మూలాలు, ఆ లబ్ధి పొందినటువంటి వాళ్ళేమో మేము వ్యాపారస్తులుగా పెట్టుబడి పెట్టామే కానీ ప్రభుత్వ ప్రయోజనాల బేసిస్ మీద కాదు, ప్రభుత్వం చట్టబద్ధంగానే మాకు ప్రయోజనాలు కల్పించిందని ఆ లబ్ధిదారులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ లబ్ధిదారుల్ని ఖండించాలి, అదే సందర్భంలో తమ వాదనని సమర్థించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు సిబిఐ మీద ఉంటుంది. ఈ రెండింటి ఇష్యూస్ని తేలడానికి కొన్ని సమయం అయితే పడుతుంది. అప్పటిదాకా నిందితుడిగానే ఉంటారు. కానీ ఇదే నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు అక్రమ ఆస్తులు కాదు ఇది.
ఆదాయానికి మించినటువంటి ఆస్తులు లేదా క్విడ్ ప్రోకో, అక్కడ ప్రయోజనం ఇచ్చి ఇక్కడ ప్రయోజనం పొందడం అనేటువంటి ఈ కాన్సెప్ట్లో అయితే ఏ కేసు కొట్టివేయబడలేదు. కేసుల విచారణ జరుగుతోంది, జరగాల్సి ఉంది, తుది తీర్పు రావాల్సి ఉంది. అప్పటిదాకా కేసుల్లో అయితే అన్ని కేసులు కూడా అట్లాగే ఉన్నట్టే.